ఈరోజు కువైట్ వాళ్ళకి నేనైతే chicken toast rolls అయితే చేస్తున్నాను. ఇదే విధంగా చేస్తా అనేది ఈ వీడియోలో అయితే కనుక పూర్తిగా అయితే ఉంటుంది. ఎక్కడ మిస్ కాకుండా వీడియో అంతా అప్లోడ్ చేశాను. మీరు కూడా ఎక్కడ వీడియో స్కిప్ చేయకోకుండా చూడండి వీడియో. నేను మీ కడప అబ్బాయి. చూడండి, ఈరోజు నేను కువైట్ వాళ్ళకు chicken toast roll అయితే చేస్తున్నాను. ఇవి ఏ విధంగా చేస్తాను అనేది ఈ వీడియోలో అయితే కనుక క్లియర్గా అయితే ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను చేసేది అయితే మీకు అప్పుడైతే అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, చికెన్ ఇది మామూలుగా ఎముకలు లేకోకుండా మాంసము ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ముక్కలు ముక్కలుగా మామూలుగా అంత చిన్నగా లేకుండా అంత పెద్దవిగా లేకుండా ఒక మాదిరిగా ఉండేటట్టుగా ముక్కలు ముక్కలుగా అదే విధంగా చికెన్ అంతా కట్ చేసుకుంటాను. ఇది వచ్చేసి ఇక్కడ బ్రెడ్ చికెన్ అని అయితే అంటారు. అట్లాగే వచ్చేసి దీంట్లోకి వచ్చేసి మొక్కజొన్న విత్తనాలు, క్యాప్సికము, ఎర్రగడ్డ, ఒక పక్క వచ్చేసి చికెన్ ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్నాను కదా అవి. ఇవి వచ్చేసి తీపి మొక్కజొన్న విత్తనాలు. అవి మామూలుగా రెడీమేడ్గానే ముందే దాంట్లో ఉంటాయి ఉడికించినవి. ఫస్ట్ అయితే కన్నా బటర్ అయితే వేసుకుంటాను. దాంట్లో ప్యాన్లో బటర్ వేసిన తర్వాత ఎర్రగడ్డలు వేస్తాను. ఎర్రగడ్డలు కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు మనం చికెన్ అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ ముక్కలు అయితే వేస్తాను. చూడండి, చికెన్ ముక్కలు వేసిన తర్వాత మనం కలబెట్టుకుంటూ ఉంటే కన్నా అది చికెన్ అయితే మగ్గి దాంట్లో నీళ్ళు అనేది లేకోకుండా పోయిన తర్వాత అది మామూలుగా నూనె పైకి వచ్చేటప్పుడు మనం దాంట్లో వచ్చేసి మిరియాల పొడి, కారం చిన్న లైట్గా ఎక్కువ వేయకుండా ఒకరొకరుగా ఉండేది కారం పొడి, ఒక్కరవ గరం మసాలా అండ్ వచ్చేసి మిరియాల పొడి. మామూలుగా ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా వెజిటేబుల్స్, ఇవి క్యాప్సికము అంటే బెక్టోనీస్ అండ్ మొక్కజొన్న విత్తనాలు. ఇప్పుడు చూడండి, టోస్ట్ వచ్చేసి ఆ విధంగా వార్లు అయితే కట్ చేస్తాను. టోస్ట్ వార్లు ఆ విధంగా కట్ చేసేసి మన చపాతీ కర్ర ఉంటుంది కదా, ఇది చపాతీ చెక్కనే, మన చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో వచ్చేసి ఆ విధంగా చేస్తాను. ఆ విధంగా మనం గట్టిగా ప్రెస్ చేస్తే కనుక పతలాంగా అయిపోతుంది. అట్లే అదే విధంగా నేను 2 ప్యాకెట్లు టోస్ట్ అయితే కానీ అదే విధంగా చేసుకుంటాను. ఇప్పుడైతే చికెన్ చూడండి, చికెన్ అయితే కన్నా బాగా దాంట్లో ఉండే నీళ్ళంతా పోయేసి మామూలుగా నూనె అంతా పక్కకు వచ్చేంత వరకు మనం ఏం వేయకూడదని చెప్పాను కదా. ఫస్ట్ అయితే కన్నా ఉప్పు, గరం మసాలా, పెప్పరికా, మిరియాల పొడి, గరం మసాలా, మిరియాల పొడి ఇవి వేసి కలబెట్టేసినాను. తర్వాత వచ్చేసి దీంట్లో ఒక్క స్పూన్ మీద జిబెన్ అయితే వేస్తాను. జిబెను మనం మన దగ్గర ఏది అనుకూలంగా ఉంటే అది, క్రీమ్ కానీ జిబెన్ కానీ ఏదంటే అది.
అది ఇప్పుడే వేయను, నేను చెప్తున్నాను ఊరికే. ఇప్పుడు వచ్చేసి కాప్సికము, మొక్కజొన్న విత్తనాలు కూడా వేసేసినాను. అవి కూడా కలిపెట్టేసిన తర్వాత ఇప్పుడు నేను చెప్పాను కదా క్రీము జిబెన్ అని చెప్పాను కదా, జిబెన్ అది ఉప్పుది కాదు, మామూలుగా సప్పగా ఉండేది. అదే ఇదైతే ఈ ఈ జిబెన్ అయితే వేస్తాను. వేసేసిన తర్వాత నేను బెగ్డోనేస్ అయితే కనుక కొంచెం చల్లేసి, బెగ్డోనేస్ అంటే మనకి ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి తెలియదు అనుకుంటా, కొత్తిమీర లాగా ఉంటుంది కానీ కొత్తిమీర కాదు, బెగ్డోనేస్ అది. దీని వాసన దాని వాసన వేరుగుంటుంది. ఇది కువైట్లో అయితే దొరుకుతుంది, నేను ఇంటికాడ అయితే చూడలేదు, అందుకు బెగ్డోనేస్ అని చెప్తున్నాను. మన మామూలుగా ఇది ఇంటి దగ్గర ఎవరైనా చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది అయితే ఏముండదు, ఇది ఎవరైనా తినేది. చూడండి, నేను చపాతీ కర్రతో రుద్దాను కదా, ఆ విధంగా పతలాంగా వచ్చేసింది. చూడండి, నేను మళ్ళీ స్పూన్తో తీసుకొని చికెన్ ఆ విధంగా మామూలుగా అయితే రోల్ అయితే చేస్తాను. ఆ రోల్ మనం మామూలుగా నిదానంగా మనము చేసుకుంటే కనుక ఎక్కడ చిన్నగాకుండా వచ్చేస్తుంది రోలు. ఎందుకంటే మనం గట్టిగా ప్రెస్ చేసి తిప్పడంలో ఒకవేళ చినిగిపోవచ్చు. మామూలుగా అయితే 100% అయితే చిన్నగదు, అది తునిగిపోదు. నేను చిన్నగా అంటున్నాను, తునిగిపోదు. చూడండి, అదే విధంగా అన్ని దాళ్ళకి అదే విధంగా టోస్ట్లు అన్నిట్లకి నేను 2 ప్యాకెట్ల మీద రుద్దినానని చెప్పినాను కదా, అదే విధంగా పెట్టిన అదే విధంగానే చూడండి 5 ఎక్స్లో అయితే పెట్టేస్తున్నాను 2 వరుసలుగా. అదే మాదిరిగానే అన్నీ అయితే రుద్దేసి అదే మాదిరిగా పెడతాను. దీంట్లో వచ్చేసి నేను ఈ పెట్టేసిన తర్వాత పైన అయితే సాస్ అయితే వేస్తాను, కుకింగ్ క్రీమ్ లేకుండా సాసు. ఇది వచ్చేసి పిక్ క్రీమ్ అని ఉంటుంది మామూలుగా, అది స్వీట్లలో లేక అందుకు వాడతారు. అది తీసుకొని ఇప్పుడు దాకా నేను చూపించినాను కదా జిబన్ కార్పెట్, అది ఒక స్పూను. మామూలుగా నేను చెప్పిన 2 వేసేసి నీళ్ళు మనము నేను చూపిస్తాను నీళ్ళు ఏ విధంగా ఉండాలనేది. ఈ 2 వేసేసి కలబెట్టేస్తాను. కలబెట్టేసి మనకు నీళ్ళు ఈ క్రీమ్ వచ్చేసి అంత పతలాంగా కలుపుకోకూడదు, అంత చిక్కగా ఉండకూడదు, ఒక నార్మల్గా అయితే ఉండాలి. ఇప్పుడు నేను కలిపిన తర్వాత చూడండి మీరే, నేను వేసేటప్పుడు ఆ విధంగా అయితే కనుక కలుపుకోవాలి. ఆ విధంగా కలుపుకొని ఇప్పుడు నేను ఈ క్రీము నెమ్మదిగా మనం ఇప్పుడు అన్ని రోళ్ళు చేసి పెట్టుకున్నాం కదా, ఈ 5 ఎక్స్ నిండుతా చూడండి, ఆ విధంగా నెమ్మదిగా అయితే కనుక వేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్గా ఒకేసారి కూడా గుమ్మడిస్తే కనుక వేస్తే కనుక అంత లెక్కలు రాదు కదా, ఆ విధంగా అంత లెక్కలు వేసుకుంటే కనుక సరిపోతుంది. ఆ విధంగా వేసుకున్న తర్వాత నేను పైన అయితే కనుక ముజరెల్లా చీజ్ అయితే వేస్తాను. ముజరెల్లా చీజ్ వేసి మళ్ళీ ఒక్కలొక్కలుగా ఉంటుంది కదా కారం పొడి, అది కూడా వేసేసి తర్వాత వచ్చేసి ఓవెన్లో పెడతాను. తర్వాత ఓవెన్లో పెట్టేసి ఇప్పుడు వచ్చేసి నా దగ్గరకు కువైట్ పిల్లోడు వచ్చినాడు, ఏం చేస్తున్నావు ఆశ అని అడిగేదానికి వాడికి తెలియదు నేను వీడియో తీస్తానని. ఇది వచ్చేసి ముజరెల్లా చీజు పైన అయితే చల్లేసి ఒకలొకలుగా ఉండే కారం పొడి కూడా లైట్గా, ఎక్కువ లేకుండా, ఎందుకంటే కువైట్ వాళ్ళు కారం ఎక్కువ తినరు తెలుసు కదా. ఇప్పుడు తీసుకుపోయి దీన్ని అయితే నేను ఓవెన్లో అయితే పెట్టేస్తాను. ఓవెన్లో పెట్టేసిన తర్వాత కొంచెం కాల్చిన తర్వాత పైన కొంచెం ఎర్రంగా వస్తే తర్వాత తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చిన తర్వాత బయట పైన కూడా మళ్ళీ బెగ్ అయితే చల్లుతాను. చూశారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే కానీ రిక్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. నేను పెట్టే వీడియోలో అయితే కానీ సపోర్ట్ అయితే చేస్తున్నారు. ఇట్లాగే మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పుడు ఉండాలని నేను అయితే కోరుకుంటున్నాను. దయచేసి సపోర్ట్ అయితే చేయండి. పిజ్జా అయితే కానీ రెడీ అయిపోయింది, రోల్స్, చికెన్ రోల్స్.